Adalat with advocate Ramya ప్రోగ్రామ్కి స్వాగతం. హిట్ టీవీ ద్వారా ప్రజల సమస్యల కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్న ప్రోగ్రామ్స్కి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తన సమస్యతో మనల్ని నమ్ముకొని వచ్చిన బాధితురాలకి సరైన పరిష్కారాన్ని చెప్పి మనం ఉన్నాము అనే ధైర్యాన్ని కల్పిద్దాం. విందాం తన సమస్య అంటూ. నమస్తే అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం. నా పేరు స్వరూప మేడం. నేను వైజాగ్ నుంచి వచ్చాను.
ఓకే, ఏంటమ్మా ప్రాబ్లం?
మేడం నాకు అంటే కొంచెం 15 ఇయర్స్కి మ్యారేజ్ అయింది.
నీ వయసు 15 ఇయర్స్ ఉండగానే
16 పడ్డది. 15 అయిపోయి 16 పడ్డది.
ఎందుకు అంత చిన్న వయసులో పెళ్లి చేశారు?
అంటే అప్పుడు 10th అయిపోయింది. 10th అయిపోయగానే మ్యారేజ్ చేశాను.
ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్?
నాకా మేడం? నాకు 17 ఇయర్స్ అవుతుంది.
మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసా మేడం? 29 మేడం. 28 అయిపోయి 29 పడ్డది.
29 ఇయర్స్. మీరు చెప్తున్న అసలు ఏ ఇయర్లో పెళ్ళి అయింది మీకు? సంవత్సరం ఏంటి? ఏ సంవత్సరంలో? మీ వయసు కాదు నేను అడిగేది, ఏ సంవత్సరంలో? 2009లోనా, 8లోనా, 10లోనా?
మేడం నాది 2007లో అయింది.
2007లో మ్యారేజ్ అయింది. అప్పుడు మీ వయసు 15, 16 ఇయర్స్ ఉంటుంది. సో 2007 అంటే ఇప్పుడు ఆల్రెడీ 15 ఇయర్స్ దాకా మ్యారిటల్ రిలేషన్ అయితే ఉంది.
నా కొడుక్కి ఇప్పుడు 12.
12 ఇయర్స్. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఎంత ఎంత వయసు? ఒకళ్ళు 12, ఇంకొకళ్ళు
ఇంకొకళ్ళు 9.
9 ఇయర్స్. మీ హస్బెండ్ ఏం చేస్తారు?
Auto driving madam.
Auto driving. మీరు ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
నేను మా చెల్లె మేడం.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
నాన్న అంతకుముందు ఫస్ట్లో సూరత్లో ఉండే, గుజరాత్లో ఉండేది మేడం. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా పెద్ద బాబు పుట్టిన కానీ 1 ఇయర్ తర్వాత ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఇక అక్కడ అప్పుడు ఇక
అత్తమామలు ఏం చేస్తారు?
అత్తమ్మ అంటే అత్తమ్మ మావయ్య ఉండేవాళ్ళు. మావయ్య కరోనా సిచ్యువేషన్లో చనిపోయారు.
ఓకే.
బట్ ఈయన నాకు మావయ్య అమ్మమ్మ తాతయ్య లెక్క వరుస మేడం.
సొంత అమ్మమ్మ తాతయ్య వరస.
లేదు, అంటే వరుస అంటే చిన్నప్పటి నుంచి కొంచెం అలాగే పిలిచాను, అదే అలవాటు అయిపోయింది. అమ్మమ్మ తాతయ్య నేను కూడా మా హస్బెండ్ కూడా మావయ్య అనే
మామయ్య అని పిలుస్తావా?
మావయ్య అనే పిలుస్తాను. ఒక 4 మంత్స్ దాకా అంటే అరేంజ్ మ్యారేజే, అమ్మ వాళ్ళు చేసిన మ్యారేజే. ఒక 4 మంత్స్ దాకా బాగానే చూసుకున్నాడు మేడం. ఆయనది కూడా చిన్న పిల్లగాడు, అప్పుడు కూడా అంత ఏజ్ ఏమి ఆయనకి ఏం రాలేదు.
మీ ఆయన వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
ఇప్పుడే మేడం, ఇప్పుడు 32, 33 ఉంటుంది.
ఇద్దరికి ఈక్వల్ ఏజ్గా సరిపోయింది. ఓకే, బాగానే ఉంది అంతా. మీరు మీ అత్తమామలతో కలిసి ఉండేవాళ్ళ, మీరిద్దరే విడిగా ఉండేవాళ్ళ పిల్లలతో?
అంటే కొంచెం అంటే మేడం ఫస్ట్లో మేము కలిసే ఉండేవాళ్ళం.
ఎన్ని సంవత్సరాలు అత్తమామలతో కలిసి ఉన్నారు?
చాలా సంవత్సరాలే ఉన్నాం మేడం. ఒక్కడే కొడుకు, మా ఆడబిడ్డ ఒక్కతే.
ఇంగ వాళ్ళది వాళ్ళదే మేడము.
ఓకే.
ఇప్పుడు మాదంటే వచ్చిందంటే ఇప్పుడు కరోనా, మా ఆయన కొంచెం డ్రింక్ చేస్తాడు మేడము. ఆయన మా ఆయన కొంచెం తాగడం వల్లనే మా మా అమ్మమ్మ, మా తాతయ్య సూరత్ కూడా ఎళ్ళిపోయిర్రు.
ఈయన తాగుడు భరించలేక.
ఆ!
ఆ!
భరించలేక హింస పెట్టడము.
కొడుకుని మార్చటం మానేసి వదిలించుకొని వెళ్ళిపోయారు. నీకు అంటగట్టి.
ఆ!
ఓకే.
ఎళ్ళిపోయారు. నేను మళ్ళా నాకు కొంచెం బయట ఆయనకు కొంచెం వేరే ఉండే.
హ్మ్.
ఫస్ట్‌లో అప్పుడు నాకంత తెలవదు.
మీ ఆయనకి అక్రమ సంబంధాలు ఉండేవా?
ఫస్ట్‌లో ఉండే మేడం. నాకంత అప్పుడు నాకంత తెలవదు.
ఏది నీ పెళ్ళైన కొత్తలో?
ఆ! మ్యారేజ్ అయిన కొత్తలో నాకంత తెలవదు.
నువ్వు చిన్నపిల్లవు కాబట్టి అంత అనుకోవు.
ఆ! అయితే నా పెద్ద కొడుకు పుట్టాక నాకు కొంచెం తెలిసింది.
హ్మ్.
ఎలా అంటే తను ఉండాలి, నువ్వు ఉండాలని కొంచెం అరేంజ్‌మెంట్ చేసిండు.
హ్మ్.
చేసిన తర్వాత అట్టెట్లా కుదురుతది? అట్లా కుదరదు కదా! అని నేను అది ఊకే హింస పెట్టడం, కొట్టడం, తిట్టడం. కట్టెలుంటాయి కదా మేడం. కట్టెలు బీరువా కింద పెట్టేసుకొని వచ్చి నైట్ పూట వచ్చి కొట్టడము. అట్లా కొట్టి బాగా హింస పెట్టేవాడు మేడం.
హ్మ్.
తర్వాత మళ్ళీ కొట్టి మళ్ళీ దగ్గర తీసుకునేవాడు. అది నేను ఆ చిన్నపిల్లల మనస్తత్వంలో నేను అది అంత తెలవకపోతుండే.
హ్మ్.
దగ్గర తీసుకునేసరికి అంటే అమ్మైనా గానీ కొట్టి దగ్గర తీసుకుంటది కదా! అని ఆ సిట్యుయేషన్‌లో నేను ఉండిపోయాను. ఇగ తర్వాత కొడుకు పెద్దోడు పుట్టాక 1 ఇయర్ తర్వాత నాకు కొంచెం మెచ్యూరిటీ కొంచెం వచ్చింది.
హ్మ్.
అట్టెట్ట కుదురుతదని మళ్ళా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఒక 1 ఇయర్ ఉన్నా. మళ్ళా నేను బానే చూసుకుంటా అది ఇది అనంటే, సరే అని అందరూ పెద్ద మనుషులు మాట్లాడితే సరే అని తీసుకొని వచ్చి వెళ్ళమ్మా సరే మంచిగుంటాడంట కదా! అంటే సరే వచ్చేసినా మేడం.
హ్మ్.
వచ్చేసినాక కొద్ది రోజులు బాగానే అంటే 6 మంత్ దాకా అట్లా ఉన్నాడు. అందులోపే ఈలోపే చిన్నోడు గిన కొంచెం కడుపులో పడ్డాడు.
హ్మ్.
చిన్నోడు కడుపులో పడ్డాక మళ్ళా మా అత్తమామే కొంచెం వాళ్ళే చేసుకున్నారు. ఈయన నాకు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి దేనికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోతుండే. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి ఇయ్యకపోతుండే. నేనే మిషన్ కుట్టుకోవాలి, నేనే తెచ్చుకోవాలి, నేనే పెట్టుకోవాలి.
హ్మ్.
నేను టైలరింగ్ చేస్తాను మేడం.
ఓకే.
అట్లా నేనే అన్నీ సపోర్ట్ చేసుకున్నాను మేడం. కానీ అంటే చిన్నప్పటి నుంచి అంటే లేదు.
ఎప్పటినుంచి అట్లా? నువ్వు టైలరింగ్ చేసి నువ్వే చూసుకోవడం అనేది ఆ పెళ్ళైన ఎన్ని సంవత్సరాల్లో జరిగింది?
పెళ్లి స్టార్టింగ్ నుంచి నేనే.
స్టార్టింగ్ నుంచి అంతే. ఓకే.
ఆ! స్టార్టింగ్ నుంచి.
సరే అమ్మా. హ్మ్.
పెళ్లి స్టార్టింగ్ నుంచి.
మరి ఆయన ఆటో దోలి ఏం చేస్తాడు ఆ డబ్బులు?
తాగుతా ఉండేది మేడం. డ్రింక్ చేస్తా ఉండేది.
ఓకే.
డ్రింక్ చేస్తా ఉండేది. అంటే ఇక నేను ఊకే ఆయననే ఊకే కళ్ళు ఊకే అనిపిస్తుండే కదా!
ఎక్కువ ప్రేమ అనేది ఎక్కువ పెంచుకుంటే వాళ్ళు ఇకనైనా మారుతారేమో, ఇకనైనా మారుతారేమోనని లైఫ్‌లో అనుకుంటాం గదా!
ప్రేమతో మీ ఆయన్ని మార్చుకుందామని ట్రై చేసావా? Very good. Okay.
అలా మార్చుకుందామని ట్రై చేసినా. కానీ అది అసలు కాలేదు నా వల్ల. మళ్ళీ చిన్నోడు కడుపులో పడ్డాడు. మళ్ళా మా అత్తమ్మ కాడికి ఎళ్ళిన. అక్కడికెళ్ళాక అక్కడ అమ్మమ్మ చూసుకుంది నన్ను.
హ్మ్.
అక్కడ అమ్మ వాళ్ళకి కూడా ఎక్కువ ఏం లేదంటే కొడుకు మీద ఎంతో అంత ఇస్తేనే కదా మేడం వాళ్ళకి కూడా సపోర్టివ్‌గా ఉంటది.
అవును.
కానీ రూపాయి బిళ్ళ కూడా ఇవ్వలేదు వాళ్ళకి.
హ్మ్. మరి పిల్లల్ని పోషించుకుంటూ నువ్వు ఇల్లు గెటాన్ అవుతూ ఉండేదానివా?
వాళ్ళ ఆ! అంటే ఇంగా మళ్ళా పని కూడా ఎక్కువ చేయలేకపోయేది అసలు.
హ్మ్.
ఇప్పుడు కూడా అలానే చేస్తున్నాడు. పని చేయనీయకుండా.
సరే. ఇప్పుడు మీ ఆయన మీరు కలిసున్నారా? ఏదైనా గొడవై దూరంగా ఉంటున్నారా?
ఇప్పుడు నేను 20 డేస్ అయితుంది మేడం. నేను ఇప్పుడు ఇక్కడికొచ్చి నేను.
వైజాగ్ నుంచి హైదరాబాదొచ్చి. హైదరాబాదా మీరొచ్చింది?
హ్మ్. మా ఊరు నుంచి.
మీ అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసారా?
మా ఊరు నుంచి.
ఆ! మీ మీ అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసారు.
హ్మ్.
ఓకే. హ్మ్.
అయితే ఇక్కడికి 20 డేస్ అయితుంది.
ఏమైంది? 20 డేస్ బ్యాక్ ఏమైంది? నువ్వు ఆల్రెడీ కష్టాలు పడుతున్నావు.
అంటే అంత
ప్రేమతో మీ ఆయన్ని మార్చుకోవాలని 100% ప్రయత్నిస్తున్నావు. మరి 20 డేస్ బ్యాక్ మరి ప్రేమ తగ్గిపోయిందా? మీ ఆయన క్రూయాలిటీ పెరిగిందా?
లేదు మేడం. ఫస్ట్ నుంచి అలానే ఉంది. అంటే చిన్నోడు పట్టుకొని మళ్ళా నేను అక్కడికి ప్రెగ్నెంట్ డెలివరీ అయ్యాను.
హ్మ్.
5 మంత్స్ అయిపోయింది. మళ్ళొచ్చాను. మళ్ళొచ్చినాక మళ్ళా ఉన్నాను.
హ్మ్.
మళ్ళా యథావిధిగా మళ్ళీ అట్లనే చేస్తుండే మళ్ళా యథావిధిగా మళ్ళా ఇద్దరు పిల్లలు పట్టుకొని ఉన్నాను. మిషన్ కుట్టుకుంటా బాగానే ఉన్నాను. ఏ పోనీ తనది తనే ఏ పోనీ అనుకుంటా అలాగే పని చేసుకుంటున్నాను. మళ్ళా దాంట్లోనే కొట్టడము, తిట్టడము స్టార్ట్ చేసిండు మేడం.
ఇంట్లో డబ్బులివ్వకపోగా ఎదురు కొట్టడం, తిట్టడం.
హ్మ్. తిట్టడం స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే అప్పుడు చిన్నోడు అంబడుతుండు మేడం నాకు చిన్న కొడుకు.
హ్మ్.
పెద్దోడు నడుస్తాడు. చిన్నోడు అంబడుతుండు. మళ్ళా ఇద్దరు పిల్లలు నా వల్ల కాదు ఈ కొట్టడం, తిట్టడం అని మళ్ళా అమ్మ వాళ్ళ ఇంటికొచ్చేసాను మేడం. ఇక్కడే ఉండి పని చేసుకుంటూ అమ్మ వాళ్ళతోనే ఉన్నాను.
హ్మ్.
ఈ అమ్మ వాళ్ళతోనే ఉండి పని చేసుకుంటూ వెళ్ళాను. మళ్ళా బాగానే ఉంటా చూసుకుంటా అది ఇది అని వచ్చి మళ్ళా తీసుకెళ్ళాడు మేడం.
హ్మ్.
ఇక డాడీ ఎప్పుడు కూడా నేను డాడీ నన్ను కొడుతుండు అని ఎంత చెప్పినా డాడీ ఒక్కసారి ఎందుకు కొడుతున్నాను గట్టిగా డాడీ కూడా అడగడు మేడం ఎప్పుడు కూడా. డాడీ అస్సలే అడగడు గట్టిగా.
మీ నాన్న. హ్మ్. ఎందుకని?
ఏమో తెలవదు మేడం. డాడీ గట్టిగా ఏమనంటే ఒక్కసారి ఏమనంటే అందరిని మావయ్య వాళ్ళు ఒక్కసారి ఇట్లా ఫస్ట్ సారి పెద్దోడు పుట్టాక ఏమైందంటే ఇట్లా అక్రమ అది ఇది అని చెప్పాను కదా మేడం. అప్పుడు ఇట్లా చెప్పినప్పుడు నాకు తను వద్దు.
తను ఇంకో కాడికి వెళ్ళినప్పుడు నాకెందుకు లైఫ్‌లో నాకేమొద్దు అని నేను బాగా రివర్స్ అయ్యాను ఫస్ట్‌లో.
రివర్స్ అయ్యావు. హ్మ్.
అంటే మా మామయ్య వాళ్ళు, మా మేనమామలు ఉండే వాళ్ళొచ్చి ఆటో తీసుకొనొచ్చి నాకొద్దు లైఫ్‌లో నాకు లేకపోయినా పర్లేదు. ఉంటే ఒకరితోనే ఉండాలి, ఉంటే ఒకరితోనే చావాలి. నా బతుకు కూడా నేను అలాగే ఉండిపోతాను. ఇప్పటికి కూడా అలాగే ఉండిపోతాను. అలా <smacks lips> మైండ్‌లో పడిపోయింది మేడం నాకు.
ఓకే. హ్మ్.
అది నా అట్లా అనుకుని ఉంటే ఆటో తీసుకొని వచ్చినాము మేము అందరము.
హ్మ్.
అయితే అప్పుడు ఒక మాట కూడా మా మామయ్య వాళ్ళు ఏమనలేదు. మిషన్ తీసుకొని ఆటోలో పెట్టేసుకొని ఎళ్ళిపోయాము.
హ్మ్.
మీ మావయ్యలు వచ్చిర్రు. అది ఇది వాని మీద కేసు పెడతా, వీని మీద కేసు పెడతా, వాళ్ళ మీద బండ బూతులు తిడతాడు మేడం. మా డ్యాడీని, మా మావయ్య వాళ్ళని, అమ్మని, నాన్నని. వాళ్ళ నుంచి ఏం లేకపోయినా గానీ వాళ్ళని అందరిని తిడతా ఉంటాడు మేడం.
హ్మ్.
పక్కన ఎన్ని సార్లు వచ్చి కొట్టడానికి ఎన్ని సార్లు వచ్చినా పక్కింటోళ్ళని తిడతా ఉంటాడు.
హ్మ్.
నువ్వెందుకొస్తావు? నా పిల్లని నేను కొట్టుకున్నా. అట్లా కొడుతుంటే కూడా ఇప్పుడు వస్తాను కూడా ఎవ్వరు రావట్లేదు మేడం. పక్కింటోళ్ళు కూడా.
హ్మ్. మీ అమ్మగారు ఏం జేస్తారు మరి?
కాపోతే ఇక్కడ అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు మేడం. ఇళ్ళలో.
ఆవిడన్నా వచ్చి మాట్లాడదా? ఏంటల్లుడు ఇట్లా కొడుతున్నావు పిల్లని అని?
వచ్చి మాట్లాడొద్దు మేడం.
హ్మ్.
మాట్లాడొద్దు ఎప్పుడన్నా అంటే ఫస్ట్ ఫోను చేసినప్పుడు ఎందుకు కొడుతున్నావు అని అది చాలా సార్లు వచ్చి మాట్లాడింది.
హ్మ్.
పెద్ద మనుషులలో పిలిచి పిలిచి మాట్లాడిపిచ్చినాయి మేడం. ఇట్లా చేస్తున్నా నా తప్పేందో అని మీరు అందరిని నిలదీసి అడగండి అనంటే 5, 6 సార్లు కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే వాళ్ళేమన్నారు అమ్మ నేను మంచిగా చూసుకుంటా అని చెప్తాడు మేడం.
వాళ్ళ ముందు.
వాళ్ళ ముందు చెప్తాడు. 2 డేస్ బావుంటాడు మేడం. ఎప్పుడు అంతే 2 డేస్, 3 డేస్ బావుంటాడు. బాగా మంచిగా అసలు లైఫ్‌లో ఇక జీవితానికి అది కొంచెం తెచ్చినా చాలు కదా మేడం.
అవును.
లైఫ్‌లో ఈ జీవితానికి ఇది చాలులే అని అనుకుంటా మేడం. అనుకున్న 3 డేస్, 4 డేస్ బావుంటాడు. మళ్ళా తర్వాత కథ మళ్ళా క్లైమాక్స్ మళ్ళా ఫస్ట్ నుంచి యథావిధి అదే అయిపోతది మేడం.
హ్మ్.
ఇప్పుడు పక్కింటోళ్ళు నన్ను కొడుతుండు అన్న, పిల్లలు కొడుతుండన్న, ఇప్పుడు పక్కింటోళ్ళు కూడా రావట్లేరు మేడం.
అలవాటయిపోయింది అందరికి.
ఇగ అంటే నీ జీవితం ఏంటి ఇంతే ఇగ నువ్వు లైఫ్‌లో ఇలానే ఉండిపో ఇగ ఇంతే అని ఎంత ఈజీగా తీసి పడేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొడుతుంటే కూడా ఎవ్వరు రారు మేడం. ఎవరన్నా నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండడం అవసరమా నీకు? నువ్వు వెళ్ళిపోవచ్చు, నీ బతుకు ఇక్కడ బతకలేవా? అక్కడ బతకలేవా? ఇక్కడికొచ్చి ఎందుకు ఈ బాధలు పడ్డావు అని అంటున్నారు ఊళ్ళో వాళ్ళే.
అంటే వాళ్ళు మీ ఆయన్ని ఆపలేరు. బయట వాళ్ళు. మీరెవరో వచ్చి మాట్లాడ్డాక అంటారు. నువ్వా పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వు. వాళ్ళకి వెక్స్ అయిపోయి వాళ్ళేమంటారు, ఎందుకమ్మా తన్నులు తింటూ ఇక్కడే ఉండడం, ఇంటికన్నా ఎళ్లి కేసులన్నా ఫైల్ చేసుకో అని ఏదో ఇంక వాళ్ళు ఆపలేక వాళ్ళేదో చెప్తారు.
ఇచ్చిన మేడం.
అందుకోసం నువ్వు బాధపడ్డం కాదు. పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎన్ని రోజులు హెల్ప్ చేస్తారమ్మా మనకి? ఆళ్ళని అనే రైట్స్ మనకి లేవు. ఎవరిని అనాలి నువ్వు? మీ అమ్మమ్మ, తాతయ్యని అనాలి. అంటే అత్త, మామని.
ఆ తాతయ్య చనిపోయాడు మేడం.
అలాగే మీ అమ్మ, నాన్నని అనాలి. వాళ్ళిద్దరూ చనిపోయారా?
తాతయ్య తాతయ్య చనిపోయాడు మేడం.
ఆ!
ఇప్పుడు వాళ్ళ అమ్మకి మొన్న ఇప్పుడు అమ్మకి ఉంది కదా మేడం.
హ్మ్.
ఇక కొద్ది రోజులు మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన మేడం. నేను భరించలేక, నా వల్ల ఓపిక పట్టలేక నేను మళ్ళా పిల్లల్ని తీసుకొని వచ్చినాక మళ్ళా అమ్మమ్మ సర్పంచ్ ఒకసారి మధ్యలో సర్పంచ్ పోలీస్ స్టేషన్ పెట్టాను మేడం. పెడితే సర్పంచ్ అనేది తీసుకొని వచ్చాడు మా ఆయన. తీసుకొని వస్తే కొడుతుని తిడుతున్నాను పెడితే సర్పంచ్ని తీసుకొని సర్పంచ్ ఇంకోరెవరో వచ్చారు ఊళ్ళో వాళ్ళు. వస్తే సరే అమ్మ మరి నేను భరోసాగా ఉంటా, నువ్వు ఎందుకు కేసు విత్డ్రా చేసుకో, నేను చూసుకుంటా మన ఊరు సర్పంచ్ని కదా అని చెప్పి తీసుకెళ్ళాడు మేడం. తీసుకెళ్ళినంత 1 సెకండ్కి ఊళ్ళోకి నేను రానన్నాను మేడం ఆడికి. విత్ 5 మినిట్స్కి ఊళ్ళో అడుగు పెట్టానో లేదో అప్పుడే అక్కడే రోడ్డు మీద నడి రోడ్డు మీద అక్కడనే కొట్టేసిండు మేడం నన్ను. కొట్టిండు. కొడితే మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్ అదే రోజు నైటు ఇంట్లో వెళ్ళకుండా నన్ను ఇంట్లో చంపేస్తాడేమో అన్న భయంతో నేను మళ్ళీ సర్పంచ్ వాళ్ళ ఇంటికి పోయాను మేడం. పోతే అక్కడ పోయాక వాళ్ళు ఏమన్నారు, ఆయన కొంచెం పడుకున్నాడు మేడం సర్పంచ్, 9 అవుతుంది పడుకున్నాడు. వాళ్ళ వైఫ్ వాళ్ళ అమ్మ లేపింది. అమ్మ బుజ్జి పాప ఏడుస్తుంది, కొట్టిండంట దయాకర్ కొట్టిండంట.
ఎవరు చెప్పారు సర్పంచ్తో?
వాళ్ళ వైఫ్ మేడం.
అక్కడికి వెళ్ళావు నువ్వు హెల్ప్ చేయమని, మా ఆయన కొడుతున్నాడండి అని. ఏమందా ఆయన ఏమన్నాడు?
సరే ఇప్పుడు ఒక నైట్ ఎక్కడ పడుకోమ్మా అని అంటే ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ పడుకున్నదని పడుకోనివ్వడు నన్ను, ఇప్పుడు తాగేసి ఉన్నాడు కదా పడుకోనివ్వడు అని అంటే మళ్ళీ బండి మీద తీసుకొని వచ్చి అక్కడ ఇంటికాడ డ్రాప్ చేశాడు మేడం.
సర్పంచ్ రాత్రిపూట్ల బండి మీద తీసుకొచ్చి ఎన్నింటికి?
9 దగ్గరే మేడం, కొంచెం దగ్గరలోనే. 9 అవుతుంది మేడం.
అవునమ్మా, 9 o'clock నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళావు, నన్ను కొడుతున్నాడు మా ఆయన వచ్చి గడ్డి పెట్టండి అని. అవునా? అప్పుడు నిన్ను వెనక్కి పంపించేయచ్చు కదా, రాత్రిపూట్ల ఎందుకమ్మా అని. ఆయన బైక్ మీద ఎక్కించుకొస్తే మళ్ళీ మీ ఆయన అనుమానిస్తే? అనుమానించాడా?
లేదు మేడం.
పోన్లే బతికిచ్చు.
లేదు మేడం. అయితే వచ్చాను మేడం.
ఆయన దింపాడు. మీ ఆయన ఇంట్లోనే ఉన్నాడా?
దింపాడు మేడం. ఉన్నాడు మేడం. అయితే వాళ్ళు ఏమనలేదు.
ఆయన ఏమన్నా అన్నాడా ఆయన్ని? తిట్టాలి కదా ఆయన పెద్ద మనిషిగా వచ్చినప్పుడు కండవా వేసుకొని.
పెద్ద మనిషి అంటే ఆ పెద్ద మనిషి అన్నాడు, ఎందుకురా అట్లా తిడుతున్నావు అది ఇది, నేను చెప్పే తీసుకొచ్చాను కదా, ఎందుకు కొట్టినావు, ఫోన్ ఇస్తే ఫోన్ కూడా మొత్తం పచ్చలు పచ్చలు పలగొట్టాడు మేడం.
పగల కొడుతున్నావా?
తీసుకొని ఇప్పుడు పడుకోదు.
ఎందుకు కొట్టావంటే ఏం చెప్తున్నాడు నీ మీద?
ఏం చెప్పట్లే మేడం. నేను కొట్టినా.
ఒళ్ళు కొవ్వెక్కి కొడుతున్నాడా?
ఏం చెప్పట్లేదు, సైలెంట్గా ఉండిపోయిండు.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు వంట చేయకపోతేనో, ఇల్లు శుభ్రంగా ఉంచకపోతేనో, అతను పిలిస్తే దగ్గరికి వెళ్ళకపోతేనో, డబ్బు తీసుకురాకపోతేనో, లేదా నువ్వు సంపాదిస్తున్న డబ్బులు ఇవ్వకపోతేనో, ఏదో ఒక రీజన్ ఉండాలిగా కొట్టడానికి. నీ మీద ఏం చెప్తాడు పంచాయతీ? మా ఆవిడ ఈ పనులు చేయదండి, ఈ పనులు చేస్తదండి అని ఏం చెప్తాడు?
ఏం చెప్పడు మేడం. వస్తే నాకు కోపం వస్తుంది మేడం. అంటే పిల్లలతోనే ఇంకా ఆయన తలసి వచ్చినంటే మేము ముగ్గురం భయపడుకుంటూ కూర్చుంటాం మేడం. మేము ముగ్గురం ఆయన తలసుందంటే పిల్లలకి ఎవరికైనా డాడీ వస్తుందంటే చాలా ప్రేమగా హ్యాపీనెస్గా ముందుకెళ్తారు మేడం.
అయ్యయ్యో! ప్రేమ ఉండడం.
మా ఆయన అక్కడి నుంచి వస్తున్నారంటే పిల్లలు దగ్గరికి కూడా వెళ్ళరు మేడం. మేము ముగ్గురము అమ్మ వస్తున్నాము పులి వస్తుందేమో అన్న భయంతో మేము ముగ్గురం అలాగే నిల్చుండిపోతాం మేము.
అయ్యో!
ఇప్పుడు అలా అయిపోయింది మేడం మా బతుకులు అలా. ఇప్పుడు అట్లా ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఆ విషయం నేను చెప్తే ఎవరు అర్థం చేసుకుంటలేరు మేడం. బయట వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు.
ఇప్పుడు నువ్వు 20 డేస్ బ్యాక్ ఏం జరిగి ఇక్కడికి వచ్చావో చెప్పు నాన్న. ఎలా వచ్చావు ఇంట్లో నుంచి? నువ్వు పిల్లలు ఇద్దరు ముగ్గురు వచ్చేసారా?
లేదు మేడం, పిల్లలు తన దగ్గర ఉన్నారు మేడం ఇప్పుడు.
మరి? ఎందుకు పిల్లల్ని అక్కడెందుకు ఉంచావు? ఇప్పుడు నువ్వే చెప్తున్నావు, నువ్వుంటేనే పిల్లలు వాళ్ళ డాడీ వస్తుంటే భయపడుతున్నారు. నువ్వు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏదన్నా ఉంటే నువ్వు తన్నులు తింటున్నావు. ఇప్పుడు ఆయనకు మామూలుగా మిమ్మల్ని ముగ్గురిని చూస్తేనే కోపం వచ్చేస్తుంది అంటున్నావు. నువ్వు లేవు, అసలు వాళ్ళు బతుకున్నారా, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా నీకు? ఫోన్ మాట్లాడుతున్నావా? బతికే ఉన్నారా పిల్లలు? బతికిచ్చావు. ఏ ధైర్యంతో వదిలేసి వచ్చావు పిల్లల్ని? వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు?
వదిలేసి రాలే మేడం.
ఆ!
తనే ఆటోలో తీసుకెళ్ళిండే మేడం. నేను మా నాన్నమ్మ ఏడమస్తామనంటే అందరం వెళ్ళాం మేడం. నానమ్మ వాళ్ళ ఇంటి మా డాడీ వాళ్ళకి నుంచి కాల్ వస్తే అప్పుడు మంచిగా చూసుకుంటాడు మేడం తను.
హ్మ్.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి కాల్ వచ్చిన అంటే ఊర్లోకి వచ్చినాము పెద్దమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు పక్కన పక్కన ఉంటుంది కదా మేడం.
హ్మ్.
అమ్మ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారని అంటే అప్పుడు బాగానే చూసుకుంటాడు మేడం. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చిరేమో, వస్తే వెళ్ళిపోతుందేమో,
హ్మ్.
మళ్ళీ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందని అదొక భయం ఉంటుంది మేడం.
హ్మ్.
మళ్ళీ ఏమైందంటే మేడం, నేను మొన్న నన్ను కొడుతుండు తిడుతుండు మేడం. బయట కొన్ని చాలా అప్పులు చేస్తున్నాడు మేడం.
హ్మ్.
చేసుకున్నట్టు తెచ్చిస్తే వాళ్ళు ఒకళ్ళు మనం ఇంటి ముందడికి రారు కదా మేడం, వచ్చి అడగరు కదా తను చేసినప్పుడు.
నేను అడిగిన క్వశ్చన్‌కి ఆన్సర్ చెప్పట్లా. పిల్లల్ని వదిలేసి వచ్చేసావు. ఎందుకు వదిలొచ్చావు? నీకు కష్టం అనిపించింది అక్కడ. ఫంక్షనో, కార్యక్రమం ఏదో అన్నావు. ఆ!
ఫంక్షన్కి వెళ్ళాను మేడం.
ఆ! ఎళ్ళావు. పిల్లల్ని ఎందుకు తీసుకురాలేదు?
నానమ్మది అదే ఇప్పుడు నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను మేడం, డాడీ వాళ్ళ ఇంటికాడ అందరం పోయాం మేడం ఆటోలో అందరం కలిసి వెళ్ళాము.
ఆ! ఆ!
అందరం కలిసి వెళ్ళాక
మీ ఆయన, పిల్లలు, నువ్వు. ఆ! వెళ్లారు నలుగురు.
ఫస్ట్ కాదు మేడం, ఫస్ట్ నేను చెప్పేది పోలీస్ స్టేషన్లో ఫస్ట్ నన్ను బాగా కొడుతుండు తిడుతున్నాను స్టేషన్లో పెట్టాను మేడం.
కార్యక్రమం అయిపోయింది. హ్మ్.
పెడితే ఆ రోజు ఆహా లేదు, అంతకు ముందు అంటే డాడీ వాళ్ళ కార్యక్రమం కాకముందు కాంచి 10 డేస్ ముందు, 10 డేస్ ముందు దాన్ని బాగా నన్ను కొడుతుంది తిడుతుండని నేను పోలీస్ స్టేషన్ పెట్టాను మేడం.
20 డేస్ బ్యాక్. అంతకుముందు ఎప్పుడో. హ్మ్. ఓ నెల రోజుల ముందు. ఓ 2 నెలల ముందు. ఆ! ఓకే. హ్మ్.
పెట్టితే నైట్ బాగా కొట్టిండు, పెద్దోన్ని నన్ను ఇద్దరిని కొట్టిండు.
హ్మ్.
కొడితే నైట్ పోలీస్ స్టేషన్ నైట్ 100 కొట్టాను మేడం, భయం వేస్తుందని.
హ్మ్.
కొడితే స్టేషన్లో ఉన్న వాళ్ళు రాలేదు మేడం.
వచ్చారు. ఫోన్ మాట్లాడారా?
ఫోన్ మాట్లాడారు మేడం, ఫోన్ మాట్లాడారు.
హ్మ్.
ఇంకా తను ఇక ఫోన్ మాట్లాడుతుంది అనే భయంతో ఖాళీగా కూర్చున్నాడు మేడం, ఏం అనలేదు ఆ రోజు నైట్. ఇంకా భయంతో నైట్ మొత్తం కాల్స్ సార్ల వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను. నైట్ మార్నింగ్ మళ్ళీ సరే పోనీలే అని మంచిగా ఉంటాడేమో అని అనుకున్నా. తెల్లారి మళ్ళీ తాగేసి వచ్చి మళ్ళీ కొట్టి మిషన్ ఎత్తేయడము, అన్నీ ఎత్తేయడము, అన్నీ గందరగోళం, నువ్వు కుట్టొద్దు, చెయ్యొద్దు, విర్రవీగుతాను అది ఇది అనుకుంటా అన్నాడు మేడం. అంటే ఆయన చిన్నగా రోజు తాగొచ్చిందంటే తన నెత్తి కొట్టాలి మేడం, ముగ్గురం నెత్తి కొడితే పడుకుంటాడు మేడం. ముగ్గురం తలకాయ కాడ కూర్చొని నెత్తి కొట్టాలి, కాళ్ళు ఒత్తాలి, చేతులు ఒత్తాలి. నన్ను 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 నా పని చేసుకునేవాడు, తను చేయడు, తను చేసుకునేవాడు, తను చేసుకునే నన్ను తెచ్చేవాడు.
సరే పడుకుంటారా?
పడుకున్నాడు మేడం. పడుకున్నంటే ఆ బాధ భరించలేక ఇద్దరు పిల్లల్ని నేను ముగ్గురం కలిసి స్టేషన్కి వెళ్ళాం మేడం. పడుకున్నాక డోర్ దగ్గర చేసి స్టేషన్
మీ ఆయన మిమ్మల్ని నాలుగు బీకితే మీరు కాసేపు ఆయనకి సేవలు చేసి ఆయన నిద్రపోయినాక పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఏం కర్మరా దేవుడా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళాం మేడం. వెళ్ళిన తర్వాత అక్కడ రాసిచ్చాను మేడం. రాసిచ్చినాక అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేశారు మేడం. పక్కనే కదా ఊరు, ఆయన కూడా ఆటో తోలుతాడు కదా, అక్కడ తెలుసు అంట, తను కూడా బాగా తాగుతాడు, డ్రింక్ చేస్తాడని ఎంక్వైరీ చేస్తే ఓకే అని చెప్పారు. అయితే ఎందుకు రా పిల్లని అంతకుముందు కూడా ఏదో 2-3 సార్లు పెట్టాను మేడం. అప్పుడు అశ్రద్ధ చేసిండ్రు. తర్వాత మళ్ళీ ఏమైందంటే వాళ్ళు ఆ రోజు మొత్తం ఉంచుకున్నారు మేడం. ఒక 4 దెబ్బలు వేసారు. పని చెప్పారు మేడం అతనికి. పని చెప్పిండు, పని చేసిండు. ఇట్లా ఇంకోసారి కనుక వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇస్తే మాత్రం ఆ బిడ్డ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.